శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నన్ను నమ్మి వెంటనే ఈ మంత్రాన్ని పఠించు బిడ్డ. సరిగ్గా 3 రోజుల్లో నువ్వు ప్రాణంగా ప్రేమించిన వారిలో మార్పు వస్తుందని మన బాబాగారు అంటున్నారండి. మరి మన బాబాగారు మన కోసం ఏం చిన్న మాట అయినా సరే, ఏం చేసినా సరే మన జీవితాన్ని మంచిగా మారుస్తుందని మనందరికీ కూడా ఎప్పటి నుంచో కూడా తెలుసు కదా. అందరూ కూడా మనం నమ్ముతూనే ఉంటాం కదా. అలాంటి మంచి జీవితాన్ని మన బాబాగారు మనకు అందించడానికి ఒక శక్తివంతమైన ఒక పవర్ఫుల్ బాబా మంత్రాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. కాబట్టి మీరు ఈ మంత్రాన్ని ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా బాబాగారిని నమ్మి అసలు ఈ సందేశం ఏంటి, బాబాగారు మన కోసం ఎలాంటి సందేశం తీసుకొచ్చారు, మరి మన బాబాగారి మాటల ద్వారానే విందాము. మరి ఆయన సందేశం ఏంటంటే, బిడ్డ, నీకున్న కష్టాలు సమస్యలన్నీ కూడా తొలగిపోయి నీ జీవితం మంచిగా, ఇంకాస్త మేలుగా, ఇంకా బాగుంటుందమ్మా. ఈ మంత్రాన్ని ఒక్కటే జపించేసి చాలు. ఇక నీ జీవితం అనేది ఎంత అద్భుతంగా ఆనందంగా ఉండబోతుందో నీ సాయి మీద నమ్మకం ఉంది కదా బిడ్డ. రాసిపెట్టుకో తల్లి. ఇక 3 రోజుల్లో నువ్వు కోరుకున్నది ఏదైనా సరే తీరుతుంది. నువ్వు కోరుకున్న వ్యక్తిలో మార్పు కావాలన్నా సరే, లేదంటే భార్యాభర్తల మధ్య గొడవలన్నీ తీరిపోయి వారిద్దరూ దగ్గర అవ్వాలన్నా సరే, ఉద్యోగము, వ్యాపారము, సంతానము, లేదంటే వివాహం, ఇలా ఏ సమస్యకైతే నువ్వు బాధపడుతున్నావో ఆ సమస్యకి అతి త్వరలోనే మంచి పరిష్కార మార్గం అనేది దొరుకుతుందమ్మా. మరి మన బాబాగారు తెలియచేసే మంత్రం ఏంటంటే, అదందరికీ కూడా తెలిసిన మంత్రమే, సాయి భక్తులందరికీ కూడా తెలిసిందే. కాకపోతే బాబాగారు ప్రతి గుళ్ళో కూడా ఈ మంత్రం రాసిపెట్టి ఉంచుతారు. గోడల మీద కొంతమంది గమనిస్తారు, కానీ ఈ మంత్రం మాత్రం ప్రతిరోజు కూడా గుర్తుపెట్టుకోండి. మరి 3 సార్లు చెప్పి చూడండి, ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మరి ఆ మంత్రం ఏంటో చూద్దామా? ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జై జై సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః.
ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః అనే ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందండి. ఈ మంత్రం తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సాయి భక్తులు ఎవరు ఈ మంత్రం తెలియని వారు ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలిసిన మంత్రమే. కాకపోతే ఈ మంత్రం చెప్పుకుంటే ఏమవుతుందని కొంతమందికి తెలిసాక అంటే తెలియక చూసి చూడనట్లుగా ఇలా ఉండిపోతారు. మరి ఎప్పుడు అలా ఉండకుండా నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠించి ప్రతిరోజు ఖచ్చితంగా చూడండి. మీ జీవితంలో ఎంతో మంచి అద్భుతాలు, మంచి మిరాకిల్స్ వస్తాయి. మీరు నమ్మకంతో చేసుకున్నట్లయితే తప్పకుండా మీరు కోరుకున్న కోరిక ఏదైనా సరే తప్పకుండా తీరుతుంది. మీరు కోరుకున్న బంధమైన, కోరుకున్న వ్యక్తులు అయినా సరే మంచి మార్పు వస్తుంది. బాబాగారు చెప్పిన మాట ఎప్పుడు కూడా అబద్ధం అవ్వదండి. ఎందుకంటే కాస్త ఆలస్యమైనా సరే మన బాబాగారు మనకి మంచి చేస్తారు, మంచి జీవితాన్ని అందిస్తారు. కాబట్టి మీరు అస్సలు నమ్మకాన్ని కోల్పోకుండా భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో బాబాగారి మంత్రాన్ని పఠించి చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. మరి ఈ మంత్రాన్ని చెప్పడానికి నియమాలు ఏమన్నా ఉన్నాయంటే నియమం ఒకటి, మనస్ఫూర్తిగా బాబాగారిని మనసులో తలుచుకొని భక్తిగా వేడుకొని బాబాని పిలిస్తే చాలు. ఇంకేమీ కూడా చేయాల్సిన అవసరం అస్సలు లేదు. ప్రతిదీ కూడా బాబాగారు మీకు అనుకూలంగా మారుస్తారు. పీరియడ్స్ టైంలో ఉన్నా సరే బాబాగారిని మంచి మనసుతో ఖచ్చితంగా మనం పిలిచినట్లయితే మన జీవితం అనేది మారుతుంది. నాన్ వెజ్ తిన్నా సరే బాబాగారిని మనం మనస్ఫూర్తిగా భక్తి ఉండాలి. కానీ బాబాగారు అంతా కూడా మనకి మంచి చేస్తారండి. ద్వేషంతో ఒకరు నాశనం అయిపోవాలని చెప్పినప్పుడు అసలు అలా కోరుకోకూడదు. భక్తిగా బాబాగారిని ప్రార్థించినట్లయితే ఖచ్చితంగా బాబాగారే ప్రత్యక్షమవుతారు. మీ జీవితాన్ని అత్యద్భుతంగా మంచిగా మారుస్తారు. మీరు కోరుకున్న వ్యక్తితోటి, కోరుకున్న బంధంతోని, కోరుకున్న అంటే సంతానంతో, కోరుకున్న ఉద్యోగంతో జీవితం అనేది సంతోషంగా గడుపుతారన్నమాట. కాబట్టి ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా బాబాగారిని నమ్మకంతో నమ్మి పూజించండి. ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. మీరు ప్రాణంగా ప్రేమించిన వారిలో మంచి మార్పు వచ్చి మీ జీవితం అనేది సంతోషమయం అవుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.